ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. అగణిత గురుభక్తి, అపరిమిత శిష్యవాత్సల్యం. సద్గురువు వేదధర్ముడు, ఉత్తమ శిష్యుడు దీపకుడు. గురు శుశ్రూష తప్ప వేరొక ధ్యాసలేని దీపకుణ్ణి ఒకరోజు వేదధర్ముడు దగ్గరికి పిలిచి, నాయనా, నీ సేవలకు నాకు ఆనందంగా ఉంది. నాకున్న శిష్యులందరిలో అగ్రగణ్యుడవు నీవే. నాకొక అవసరం ఉంది. ముందు విను, తర్వాత సమాధానం చెబుదువు గాని తొందరలేదు అని. నాయనా దీపక, నేను అనుభవించవలసిన కొన్ని కర్మలు ఇంకా మిగిలిపోయాయి. అవి పూర్వజన్మ సంచితములు. తపస్సులతో కొంతవరకు నశింపజేసుకున్నాను. ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి. అవి తప్పనిసరిగా అనుభవించి నశింపజేసుకోవటమే ఉత్తమ మార్గం. అందుకని కాశీకి వెడదామని అనుకుంటున్నాను. ఆ పుణ్యక్షేత్రంలో అయితే మహామహా పాతకములను కూడా స్వల్ప ప్రాయశ్చిత్తంతో నశింపజేసుకోవచ్చు. పుణ్యఫలాల మాదిరిగానే పాపఫలాలు ఎక్కడికి పోవు. కర్త అనుభవించి తీరవలసిందే. దేవతలకైనా ఇది తప్పదు. కనుక నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. కాశీలో నేను పాపఫలాలు అనుభవిస్తున్న వేళ విసుక్కోకుండా కసురుకోకుండా సేవలు చేసే శిష్యుడు కావాలి. నా మనస్సుకు నీవు కనిపించావు. నేను నిర్ణయిస్తే నువ్వు కాదనవని తెలుసు. కానీ ఇది ఒకటి రెండు రోజులు కాదు. దృఢదీక్ష ఉండాలి, అంకితభావం ఉండాలి, అన్యచింతలు దగ్గరికి రానివ్వని నిగ్రహం ఉండాలి. అదీ కాక నీవిప్పుడు గృహస్థమాశ్రమానికి యోగ్యమైన వయస్సులో ఉన్నావు. విద్యలన్నీ పూర్తి చేసుకున్నావు. నీ మనసు ఏమంటుందో తొందరలేదు, ఆలోచించుకొని చెప్పు అన్నాడు వేదధర్ముడు. అప్పుడు దీపకుడు, గురుదేవా, మీరింతగా చెప్పాలా? నేను మీ సేవకే అంకితమైనాను. మీ సేవలో జీవించటమే నా ధ్యేయము, నా దీక్ష. మనస్సులో కూడా నన్ను శంకించకండి. కాశీలో ఉండి మీ సేవ చేసుకునే భాగ్యం ప్రసాదించండి అన్నాడు.
నాయనా దీపక, నువ్వు ఇలా అంటావని నాకు తెలుసు, కనుకనే నేను నిన్ను అడిగాను. కానీ కాశీలో పాపఫలాన్ని అనుసరించి నేను కుష్ఠరోగ పీడితుణ్ణి కాబోతున్నాను. కుంటితనము, గుడ్డితనము ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ ఇరువది ఒక్క సంవత్సరముల పాటు అనుభవించవలసినవి. ఇవన్నీ పూర్వజన్మ సంచితాలు. ఇరవై ఒక్క సంవత్సరములు నీవు సేవ చేయాలి అన్నాడు. అప్పుడు దీపకుడు, గురుత్తమ, తప్పకుండా చేస్తాను. కానీ నాది ఒక సందేహం. ఆ పాపాన్ని మీరే అనుభవించాలా? నాకు సంక్రమింపజేయండి, అది నేను అనుభవిస్తాను. మీరు నిరాటంకంగా తపస్సు చేసుకోవచ్చు అన్నాడు. అప్పుడు వేదశర్ముడు, నాయన, ఎవరి పాపాలు వారు అనుభవించవలసినదే. పాపఫలాలు కర్తలకై చింతుతాయి తప్ప శిష్యునకో పుత్రునికో లేదా ఇంకొకరికో పులుముదామని అనుకుంటే అంటుకోవు. కనుక నా పాపఫలాలు నేను అనుభవిస్తాను. అనుభవిస్తున్న సమయంలో సేవ చేస్తే చాలు. కుష్ఠరోగికి సేవలు చేయటం అంటే అది అనుభవించడం కన్నా కష్టం. కానీ దానికి నువ్వు అంగీకరించావు. పద, వెంటనే కాశీకి చేరుకుందాం అని త్వర త్వరగా ఇద్దరూ మనోవేగంతో కాశీ చేరుకున్నారు. గంగానదిలో మణికర్ణికా ఘట్టంలో స్నానం చేశారు. డూంఢీ గణపతిని, కాలభైరవుణ్ణి అర్చించారు. అన్నపూర్ణ విశాలాక్షి విశ్వేశ్వరులను దర్శించారు. ఉత్తర దిక్కుగా ఒక కంబలాశ్వర తరు సన్నిధిలో చిన్న కుటీరం నిర్మించి నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ముప్పొద్దుల గంగాస్థానం, విశ్వనాథుని దర్శనం చేసుకున్న తర్వాత ఒకరోజు తెల్లవారి లేచేసరికి వేదధర్ముడి శరీరం నిండా పొక్కులు వచ్చాయి. క్షణంలో కాళ్ళు చేతులు తిమ్మిర్లెక్కాయి. పొక్కులు చితికి చీము నెత్తురు కారసాగాయి. చూస్తూ ఉండగానే శరీరమంతా పొడలతో నిండిపోయింది. చూపు మందగించింది. కంఠస్వరం మారిపోయింది. వేళ్లు వంకరలు తిరిగాయి. కుష్టుతనము, కుంటితనము, గుడ్డితనము ఒక్కసారిగా వేదధర్ముణ్ణి ముంచెత్తాయి. క్రమక్రమంగా రోగం బాగా ముదిరిపోయింది. నిలబడలేకపోతున్నాడు, కూర్చోలేకపోతున్నాడు, పడుకోలేకపోతున్నాడు. అసలు కదలలేని స్థితే వచ్చింది. అన్నీ మంచంలోనే, భరించలేని దుర్వాసన. దీనికి తోడు కాశీలోని ఈగలన్నీ అతని చుట్టుముట్టాయి. రోగబాధతో వికృతంగా మారిపోయాడు. మెడలు వాల్చి ముఖం ఏటవాలుగా తిప్పి కనిపించని కన్నులతో దీపకా దీపకా అని అరుస్తున్నాడు. దీపకుడు మాత్రం నిమిషం ఏమారకుండా సకల సేవలు చేస్తున్నాడు. పసిబిడ్డను కన్నతల్లిలా చూస్తున్నాడు. ఎంత దుర్గంధమైనా ముఖం త్రిప్పుకోకుండా భరిస్తూ గురువుగారున్న ప్రదేశాన్ని, ఆయన శరీరాన్ని శుభ్రం చేస్తూ ఈగలను తోలుతూ సేవ చేస్తున్నాడు.
గురువుగారికి కొద్దిగా కునుకు పట్టిన సమయంలో గబగబా నాలుగిళ్లు తిరిగి యాచించి ఆహారం తెస్తున్నాడు. ఆకలి ఎరిగి బతిమాలి గురువుకు తినిపిస్తున్నాడు. కుష్ఠరోగి కోపం ఎక్కువ అన్నారు. వేదధర్ముడు నిష్కారణంగా దీపకుడిని తిట్టిపోస్తున్నాడు. ఈ పాట చెయ్యలేని వాడివి ఎందుకొచ్చావని దెప్పి పొడుస్తున్నాడు. ఒక రకంగా కాదు, నానా దుర్భాషలు ఆడుతున్నాడు. మరుక్షణంలోనే మళ్ళీ సౌమ్యుడవుతున్నాడు. నాయనా దీపక, తండ్రి దీపక అని బుజ్జగిస్తున్నాడు. నిన్ను నేను బాధ పెడుతున్నానురా అని విలపిస్తున్నాడు. మళ్ళీ అంతలోనే అనరాని మాటలతో తిట్టిపోస్తున్నాడు. దీపకుడు మాత్రం అన్నింటినీ ఓర్చుకొని చెరగని చిరునవ్వుతో నిగ్రహంతో సేవ చేస్తున్నాడు గురువుకు. గురువులోనే విశ్వనాథుని, కాశీలోని దేవతలందరినీ గురువులోనే చూస్తూ సేవిస్తున్నాడు. భిక్ష చాలినంత దొరక్క, దొరికింది గురువుకు సరిపోక తాను పస్తులుంటూ సేవించుకుంటున్నాడు. ఏ నిమిషాన గురువుగారికి ఏ అవసరం ఉంటుందోనని మంచం పక్కనే ఉండి రేయింబవళ్ళు మెలకువగా కూర్చుంటున్నాడు. కాశీకి వచ్చింది మొదలు కంటి నిండా నిద్రపోయిన రోజు, కడుపు నిండా తిన్న రోజు లేదు. అయినా గురుసేవ చేస్తున్నాననే తృప్తి అతన్ని నిలబెడుతోంది, అతన్ని నడిపిస్తోంది. రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడుస్తున్నాయి. ఒకరోజు తెల్లవారుజామున దీపకుడు గంగానదికి వెళ్ళి తాను స్నానం చేసి యథావిధిగా గురువారి శరీరాన్ని శుభ్రం చేయటానికి అవసరమైన గంగాజలాన్ని కడవకెత్తుకొని గురువుగారు లేచారేమో అనుకొని వడివడిగా కుటీరానికి వస్తున్నాడు. ఇంతలో కుటీరానికి చేరువలో దీపకుని ఎదుట కాశీ విశ్వనాథుడు దర్శనమిచ్చాడు. నువ్వు చేస్తున్న గురుసేవకు సంతసించాను, ఏదైనా వరం కోరుకో అన్నాడు విశ్వనాథుడు. దీపకుడు సంభ్రమాశ్చర్యాలతో విశ్వనాథుని సాష్టాంగ నమస్కారం చేసి స్తుతించాడు. అతని ధర్మనిష్టకు సంతసించాడు విశ్వనాథుడు. బ్రహ్మర్షులకు కూడా దక్కని మీ దర్శన భాగ్యం నాకు దక్కింది. నాకు వరం కూడా ఇస్తానంటున్నారు. ఆనంద పారవస్యంలో ఉన్నాను. ఏమని అడగాలో కూడా తెలియటం లేదు. ఓ నిమిషం ఆగండి స్వామి, కుటీరంలో వెళ్ళి గురువుగారిని అడిగి వస్తాను అంటూ కుటీరంలోకి దీపకుడు ప్రవేశించాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.
మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.